Betting apps ప్రమోటర్లపై పోలీసులు కొరడా ఝులిపించారు. పదకొండు మంది యూట్యూబర్లు, ఇన్ఫ్లుయెన్సర్లపై కేసు నమోదు చేశారు. విచారణకు రావాలని పలువురు సెలబ్రిటీలకు నోటీసులు కూడా జారీ చేశారు. బెట్టింగ్ యాప్స్ కి ఎవరెవరు ప్రమోషన్ చేశారని పోలీసులు కూపీలాగుతున్నారు. బెట్టింగ్ యాప్స్ కి ప్రమోషన్ చేసిన వారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరిస్తున్న వెస్ట్ జోన్ డీసీపీ విజయ్ కుమార్ తో మా ప్రతినిధి Sunil face to face.
Social media వేదిక ద్వారా బెట్టింగ్ యాప్స్ లో ప్రమోషన్స్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నటువంటి వారిపై పోలీసులు కొరడా జుల్పిస్తున్నారు. ఇప్పటికే పదకొండు మందిపై పంజాగుట్ట పోలీసులు కేసు కూడా నమోదు చేయడం జరిగింది. ఇక ఇదే విషయానికి సంబంధించి మనతో మనకి వెస్ట్ జోన్ డీసీపీ విజయ్ కుమార్ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, ఫ్రీడమ్ స్పీచ్ అంటే భావ ప్రకటన స్వేచ్ఛ అనే అంశాన్ని అడ్డుగా పెట్టుకొని సోషల్ మీడియా విచ్చలవిడిగా బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేస్తూ అమాయక ప్రజల జీవితాలు ఆడుకుంటున్నారు. దీనిపై ఎలాంటి యాక్షన్ తీసుకుంటున్నారు?
ఒక సిటిజన్ ఇచ్చిన కంప్లైంట్ మేరకు ఈ పదకొండు మంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన కేసు నమోదైంది. ఇప్పుడు వాళ్ళు ఈ ఆన్లైన్ బెట్టింగ్ యాప్లను ప్రమోషన్ చేస్తూ ఎన్ని వీడియోలు పెట్టారు, ఎప్పుడెప్పుడు పెట్టారు, ఆ బెట్టింగ్ యాప్లకు వీళ్ళకి ఏం సంబంధము, వీళ్ళు ఏదైనా డబ్బులు సంపాదించారా ఏంటి, ఇవన్నీ కోణాల్లో దర్యాప్తు జరుగుతుంది.
ఈ పదకొండు మందికి నోటీసులు సర్వ్ చేశారా? వాళ్ళని ఎప్పుడెప్పుడు రమ్మని చెప్పారు? వాళ్ళు ఏం చెప్తున్నారు? వారి సమాధానం ఏం చెప్పారు?
ఇంకా ఇప్పుడు దర్యాప్తు ప్రాథమిక స్టేజ్లో ఉంది. ఎవిడెన్స్ కలెక్షన్ చేస్తున్నారు దర్యాప్తు అధికారులు. ఎవరిని అరెస్ట్ చేయాలి, ఎవరిని ఎవరికి నోటీస్ ఇచ్చి విచారణ చేయాలనేది దర్యాప్తు అధికారులు నిర్ణయం తీసుకుంటారు తీసుకుంటారు.
ఒక పోలీస్ సిబ్బంది కూడా ఒక డ్రెస్ లో యూనిఫామ్ తో కూడా ఈ బెట్టింగ్ యాప్స్ లో ప్రమోషన్ చేసినట్లు కూడా సమాచారం ఉంది. ఆ విషయంపై ఎలాంటి యాక్షన్ తీసుకున్నారు?
ఈ ఒక మన పోలీస్ కానిస్టేబుల్ హబీబ్ నగర్ పోలీస్ స్టేషన్లో పనిచేసే కానిస్టేబుల్కి ఇమ్రాన్ అనే ఈ వ్యక్తి చిన్ననాటి దోస్త్ అని తెలుస్తుంది. వాళ్ళు ఇద్దరు కలిసి చాలా వీడియోల్లో కలిసి కనిపిస్తున్నారు. ఈయన మన పోలీసు సిబ్బంది కూడా ఈ బెట్టింగ్ ఆన్లైన్ బెట్టింగ్ యాప్లను ఇమ్రాన్ అనే వ్యక్తితో కలిసి ప్రమోషన్ వీడియోలు పెట్టాడు, చేశాడు అనేది ఫిర్యాదులో ఉంది. దానిపైన ఎవిడెన్స్ కలెక్ట్ చేస్తాము. ఎవిడెన్స్లో అతను చేసింది నిజంగానే ఉంది అనేది ఉంటే అతని పైన కూడా చర్యలు తీసుకుంటాం.
సార్, బెట్టింగ్ యాప్స్ లో ప్రమోషన్ చేస్తున్నటువంటి చిన్న చిన్న ఆర్టిస్టులు మాత్రమే కేసులు నమోదు చేశారు. పెద్ద పెద్ద ఆర్టిస్టులు మంచు లక్ష్మి కావచ్చు, సోను సూద్ లాంటి వాళ్ళు కూడా గతంలో చేస్తారు. అలాంటి వారిపై కూడా చర్యలు తీసుకుంటారా?
ఖచ్చితంగా మన దృష్టికి వచ్చిన ప్రతి ఇటువంటి ఇల్లీగల్ యాక్టివిటీ పైన చట్టపరంగా చర్యలు తీసుకుంటాం.
చేస్తున్న వారిపై కావచ్చు, యువత కావచ్చు, ఏం చెప్తారు పోలీసు?
ఒకటే, ఇది చట్ట వ్యతిరేకము. తెలంగాణ గేమింగ్ యాక్ట్ ప్రకారంగా ఆన్లైన్ బెట్టింగ్ యాప్లను నడిపించడము, వాటిలో పాల్గొని డబ్బులు కట్టడము, తర్వాత వాటిని ప్రోత్సహించడము, ప్రమోషన్ చేయడం అన్నీ చట్టవిరుద్ధము.
Thank you sir, thank you. ఇది సూచన. మొత్తం మీద భావ ప్రకటన స్వేచ్ఛతో ఎవరైనా అడ్డు అదుపు లేకుండా బెట్టింగ్ యాప్స్ లో ప్రమోషన్ చేసి అమాయక ప్రజల జీవితాలతో చెలగాటమాడితే ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించే పరిస్థితి లేదు. ఇప్పటికే పదకొండు మందిపై కేసు నమోదు చేసుకోవడం జరిగింది. అదే తరహాలో ఇంకా ఎవరైనా సోషల్ మీడియా వేదిక ద్వారా ఎవరైనా ఇష్టానుసారంగా పోస్టులు చేసినా వారిపై కఠిన. వీడియో హైదరాబాద్.